మల్లి గురించి చెప్పాలి అంటే మల్లిని ఒక రూమ్లో పెట్టి బంధిస్తారు. మల్లి ఏమో నన్ను తలుపు తీయండి తీయండి అంటుంది. నిజానికి వసుంధర చెరలో చిక్కుకుని బిడ్డని పోగొట్టుకుని దారుణమైన పరిస్థితుల్లో ఉండాలి మల్లి. అయితే వసుంధరే తీసుకెళ్ళిందన్న విషయాన్ని అటు మాలిని, ఇటు అరవింద్, శరత్ ముగ్గురు నమ్మారు. కానీ వసుంధర చాలా తెలివిగా గౌతమ్ వైపు డైవర్ట్ చేసేస్తుంది. కానీ మాలిని మాత్రం అటు గౌతమ్మ ఇటు వసుంధర అంటే ఇద్దరు దొంగలే కదా. ఏ దొంగ పని తె- పనో తెలియక నానా తంటాలు పడుతుంటుంది. ఎందుకంటే మళ్ళీ బిడ్డ మా మళ్ళీ బిడ్డ మాలిని కోసమే కదా, అది ఇప్పటికీ కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఇక మళ్ళీ విషయంలో అసలు జరిగింది ఏంటి అంటే మల్లిని ఆ రకంగా పెట్టడానికి కారణం మైసమ్మ కూడా కాదు, గౌతమ్. ఎందుకనంటే గౌతమ్మ వసుంధర చేష్టలు ఫోన్లు చూసి మైసమ్మకు ఫోన్ చేసి ఏమంటాడంటే, మే- మేడం నేను ఏం చే నేను ఏ హెల్ప్ అడిగినా మీరు చేస్తా అన్నారు కదా అంటే చేస్తానన్నాను అంటే, అయితే మళ్ళీను మాలిని ఆటోలో బయలుదేరారు, మీరు తనని లిఫ్ట్ చేసేసేయండి అంటే బ- ఎత్తుకెళ్ళిపోండి. ఆ, అయితే ఎందుకంటే మీరు కనుక ఎత్తుకెళ్ళకపోతే వసుంధర చాలా పెద్ద ముప్పును తలపెడుతుంది అంటే ఫస్ట్ మైసమ్మ ఒప్పుకోదనమాట. అంటే పోలీస్ ఆఫీసర్ అయి ఉండి అలా చేయడం తప్పు కదా. ఆ, కానీ ఆ, గౌతమ్ కోసం చేస్తుందన్నమాట. అది జరిగిన విషయం.